Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభములండి. ఈరోజు బైబిల్ ధ్యానంలో సామెతలు పదమూడో అధ్యాయం పదకొండవ వచనం నుంచి పదిహేనవ వచనం వరకు మనం నేర్చుకుందాం. మోసము చేత సంపాదించిన ధనము క్షీణించి పోవును, కష్టము చేసి కూర్చుకొనువాడు తన ఆస్తిని వృద్ధి చేసుకొనును. కోరిక సఫలము కాకుండా చేత హృదయము నొచ్చును. సిద్ధించిన మనోవాంఛ జీవవృక్షము, ఆజ్ఞ తిరస్కరించువాడు అందువలన శిక్ష నొందును. ఆజ్ఞ విషయమై భయభక్తులు గలవాడు లాభము పొందును. జ్ఞానము ఉపదేశము జీవపు ఊట, అది మరణ ప్రాయములో నుండి విడిపించును. సుబుద్ధి దయను సంపాదించును, విశ్వాసఘాతకుల మార్గము కష్టము. అర్థమైందా ఈ వచనాలు? ఎందుకంటే దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటయే అన్నిటికంటే మూలము అని దైవభక్తి కూడా గురించి తెలియచేస్తుంది. గాడ్ బ్లెస్ you పిల్లలు, all of you, God bless you.